హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి టమాటా పచ్చడి. ఈ టమాటా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో కలర్ఫుల్గా కనిపించే ఈ టమాటా పచ్చడిని చేయడం కూడా చాలా ఈజీ. మరి ఇలా చేసి పెట్టుకుంటే వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. మిక్సీ పట్టే పని లేదు, చేతితో రుబ్బే పని లేదు. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ఈ టమాటా పచ్చడిని అయితే రెడీ చేసుకోవచ్చు. మరి ఈ పచ్చడి తయారీకి మరి ఏమేమి కావాలనేది చూసేద్దాం. టమాటాలు ఒక మనం తినేదాన్ని బట్టి ఒక పది పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే కొత్తిమీర కొంచెము, పోపు దినుసులకి ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. టమాటాలని, పచ్చిమిర్చిని, కరివేపాకుని, కొత్తిమీరని శుభ్రంగా కడిగి సన్నని పీసుల కింద కట్టుకోవాలి, కట్ చేసుకోవాలి. ఈ పచ్చడికి పచ్చిమిర్చిని గుండ్రంగా చిన్నని పీసుల కింద కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చడికి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మరి పచ్చళ్ళకి ఆయిల్ ఉంటేనే బాగుంటుంది కదా. ఇలా ఒక పావు కప్పు ఆయిల్ పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వీటెక్కిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చిని వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత పోపు దినుసులు వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న బాగా మగ్గిన టమాటా ముక్కలను కూడా వేసి ఇలా మూత పెట్టి చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీసి చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ మళ్ళీ కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టి ఇలా టమాటాల నుంచి వాటర్ అంతా వస్తుంది చూడండి. దీంట్లో టమాటాల్లో ఉన్న రసం అంతా ఇలా బయటకు వస్తుంది. ఇలా మూత పెట్టుకుంటూ టమాటా ముక్కలు మూత తీసి మళ్ళీ టమాటా ముక్కల్ని ఇలా కలపాలి. ఇలా మెదపడం వల్ల టమాటాలో ఉన్న రసం అనేది తొందరగా బయటకు వస్తుంది. చూడండి, ఇప్పుడు టమాటా రసం బయటకు వచ్చిన తర్వాత ఒక స్పూన్ కారము, అలాగే ఒక అర స్పూను పసుపునేసి ఇలా మళ్ళీ టమాటా ముక్కల్ని బాగా మెదిపి మూత పెట్టుకోవాలి. ఇలా టమాటాలని బాగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ దీంట్లో ఉన్న రసం అంతా బయటకు వచ్చేటంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇక్కడ కలుపుతున్నట్టు బాగా కలపడం వల్ల అడుగు పట్టకుండా పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. లేదు మనం కలపకుండా అలానే వదిలేసామంటే పచ్చడి అడుగుకుని మాడిపోయి టేస్ట్ అనేది మారిపోతుంది. అంతేకాదు కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇలా కొంచెము మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ టమాటా రసాన్ని అంతా దగ్గరికంట ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా బాగా అడుగు కంట కలుపుకుంటూ అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఇలా టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనము కారం వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది రైస్లోకి. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే కావాలి అని అను అనిపించేటంత టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఒక స్పూన్ వేసుకుంటే రైస్ మొత్తం కలిసిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ. మరి టమాటాలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే వారం పది రోజులు ఈజీగా వాడుకోవచ్చు. దీన్ని ఇంకా మిక్సీ పట్టే పని ఏమీ ఉండదు. చూడండి, ఇలా ఆయిల్ అంతా బయటకు తేలేటంత వరకు బాగా ఈ టమాటాలని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది కాస్త టమాటా రసము అంతా ఎగిరిపోయేటంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. దీని టేస్ట్ అంతా మనము వేపించే విధానాన్ని బట్టే వస్తుంది. చూడండి, ఇక్కడ కనిపిస్తుందా, ఆయిల్ కూడా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం దగ్గరికంటే అయిపోయింది కదా. ఇప్పుడు మనము కొత్తిమీరని ఇలా గార్నిష్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకుని బాగా చల్లారిన తర్వాత ఒక గాజు జార్లోకి తీసుకోవాలి. లేదంటే వేరే బాక్స్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వారం పది రోజులు నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.